హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో లోపల తెలుగు సంధుల గురించి తెలుసుకుందాం. సో తెలుగు సంధుల్లో మొదటి సంధి అయిన ఉత్వ సంధి లేదా ఉకార సంధి గురించి తెలుసుకుందాం. సూత్రం కనుక చూసుకున్నట్టయితే ఉత్తునకు సంధి నిత్యం, అంటే ఉత్తునకు అచ్చు పరమైతే సంధి తప్పక జరుగుతుంది. ఉత్తు అంటే హ్రస్వమైన ఉను ఉత్తు అంటారు. నిత్యం అని అంటే ఏంటంటే ఎల్లప్పుడూ తప్పకుండా జరుగుతుంది, దాన్ని నిత్యం అని అంటారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రపంచం మంత, ప్రపంచము ప్లస్ అంత. ఇక్కడ ఉకార సంధి అని ఎప్పుడు అంటారంటే చూడండి, మనం దీన్ని విడదీసినప్పుడు ప్రపంచము అంత, ఈ రెండవ పదం ఏదైతే ఉందో ఈ దీన్ని ఊను కనుక రిమూవ్ చేస్తే, అంటే ప్రపంచము ప్లస్ అంత లోపల ఈ మూ లోపల ఊ తీసేసి డైరెక్ట్ రెండవ పదం అంటే రెండవ పదానికి మొదటి అచ్చు ఏదైతే ఉందో అది ఇక్కడ వచ్చి ఏకాదేశం అవుతుంది. అంటే ఇక్కడ మా మా వస్తుంది, ప్రపంచం అంతా. ఇక్కడ రెండో ఎగ్జాంపుల్ చూడండి, నీరు అవుతుంది అంటే నీరు అవుతుంది అంటారు. అంటే ఈ ఊ కాస్త పోయి దాని ప్లేస్లో ఏమొస్తుందంటే ఆ ఇక్కడ యాడ్ అయిపోతుంది, అంటే నీరు అవుతుంది. ఇంకొక ఉదాహరణ చూద్దాం. ఇవి రెండు ఆకారానికి సంబంధించింది, నేను ఏకారానికి చూపిస్తున్నాను. ఎత్తులకు ఎదిగిన, ఎత్తులకు ఎదిగిన, ఇక్కడ ఉకారం పోయి దాని ప్లేస్లో ఏమొస్తుందంటే మనకు ఏకారం వస్తుందంటే ఎత్తులకు కే. ఈ విధంగా వస్తే దాన్ని ఉకార సంధి అంటారు. ఇది నిత్యంగా జరుగుతుంది. పేరు అవుతుంది, పేరు ప్లస్ అవుతుంది, పేరు అవుతుంది. ఇక్కడ రా వచ్చింది కదా, పేరు అవుతుంది. రూ కాస్త పోయి దానికి ఏదైతే అచ్చుపరమవుతుందో అదే అక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. జగమెల్ల, జగము ప్లస్ ఎల్ల, జగమెల్ల. సయ్యాటలు ఆడెన్, సయ్యాటలు ప్లస్ ఆడెన్. నెక్స్ట్ ధరాతలమెల్ల, ధరాతలము ప్లస్ ఎల్ల, ధరాతలమెల్ల. ఈ విధంగా ఉంటుంది, దాన్ని ఉకార సంధి అని అంటారు. ఇది ఉకార సంధి నిత్యంగా ఉంటుంది. నెక్స్ట్ ఇకార సంధి లేదా ఇత్వ సంధి. ఇత్వ సంధి అంటే ఇకారము అంటే హ్రస్వమైన ఈకి సంబంధించిన దాన్ని ఇకారము అని అంటారు, అంటే మొదటి ఈ. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి సూత్రం, ఇత్తునకు సంధి వైకల్పికంగాను, అంటే ఎమ్యాదులందు ఇత్తునకు అచ్చుపరమైతే సంధి వైకల్పికంగా జరుగుతుంది. అంటే ఇక్కడ ఏదైతే హ్రస్వమైన ఈ అంటే ఇత్తుందో వైకల్పికము అంటే ఒకసారి సంధి నిత్యంగా జరిగి మరొక సంధి మరొక సంధి జరగకపోవడాన్ని వ్యాకరణ పరిభాషలో వైకల్పికం అని అంటారు. వికల్పికము లేదా వైకల్పికం అంటే ఒక్కొక్కసారి జరుగుతుంది, ఒక్కొక్కసారి జరగదు అన్నట్టు. సో ఇలా ఉంటే వచ్చితి మిప్పుడు, ఇక్కడ అకార ఇకార ఉకార సంధులలో ఏం లేదు, ఏదైతే రెండవ పదం లోపల మొదటి అచ్చు ఉందో అదే ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ వస్తుంటుంది. వచ్చితిమి ఇప్పుడు అంటే మీ ప్లేస్లో ఈ వస్తుంది, అంటే వచ్చితి మిప్పుడు.
నెక్స్ట్ దారినిచ్చిరి, దారిని ప్లస్ ఇచ్చిరి, ఏదైతే ఈ ఉందో ఇది ఇక్కడ దీన్ని యాడ్ అవుతుందంటే దారినిచ్చిరి, ఈ విధంగా వస్తుంది. దీన్ని మనం ఏమంటామంటే ఇకార సంధి అని అంటారు. నెక్స్ట్ అకార సంధి. అకార సంధికి కూడా సేమ్ యాజ్ it is. అకారం అంటే వర్ణమాలలో మొదటి అక్షరము. సూత్రం కనుక చూసుకున్నట్టయితే అత్తునకు సంధి బహుళంగాను, అంటే అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళంగా ఉంటుంది. అశ్వమైన ఆను మనం ఏమంటాం? అత్తు అంటాం. బహుళం అంటే సంధి నిత్యంగా, వైకల్పికంగా, నిషేధంగా, అన్యకార్యంగా జరగడాన్ని బహుళం అంటారు. అన్యకార్యం అనగా ఇతర కార్యములు అనగా పని హేతు. ఇక్కడ ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్టయితే మేనల్లుడు, మేనా ప్లస్ అల్లుడు. సో దీనిలో ఆ ఉంది, దీనిలో ఆ ఉంది, ఈ మొదటి ఆ అనేది ఇక్కడ రీప్లేస్ అవుతుంది, మేనల్లుడు. నెక్స్ట్ మేనత్త ఉందనుకోండి, మేనా ప్లస్ అత్త, ఈ ఆ వచ్చేసరికి ఇక్కడ వస్తుంది. ఈ విధంగా ఉంటే దాన్ని ఏమంటారంటే అకార సంధి అని అంటారు. ఇది సంస్కృత పదం ఏదంటే మనకు దీర్ఘం ఏకాదేశం అవుతుంది. మనకు ఇది సంస్కృత పదం కాదు కాబట్టి మనకేమైంది అంటే ఈకార సంధి కానీ ఉకార సంధి లోపల మనకు దీర్ఘాలు ఏకాదేశం కావు, అవే అచ్చులు వచ్చినా కూడా మనకు అదే అంటే ఏదైతే మొదటి అచ్చు ఉందో అదే వస్తుంది. అలాంటి అకార ఇకార ఉకార సంధులు. నెక్స్ట్ సరళాదేశ సంధి. దీన్ని ఏమంటే ధృత ప్రాకృత సంధి అని కూడా అంటారు. సరళాదేశ సంధి అంటే పేరు లోపలనే ఉంది, సరళలు ఏకాదేశంగా వస్తాయి, అంటే సరళాలు వస్తాయి అన్నట్టు దాని లోపల. సరళ దేశ సంధి అంటే ఏకాదేశంగా సరళాలు వస్తే దాన్ని ఏమంటారంటే సరళాదేశ సంధి. ధృత ప్రాకృతము అంటే ధృత ప్రాకృతం అంటే నకారపులమ్మ. ధృత ప్రాకృతాలకు పరుషాలు పరమైతే పరుషాలు సరళంగా మారుతాయి. సరళాన్ని వేటిని అంటారు? గజడ దబలను సరళాలు అంటారు. కచట తపలు వచ్చేసరికి పరుషాలు, అంటే కచట తపలు వరుసలుగా గజడ దబలుగా మారుతాయి. ధృతము అనగా నకారం, నకారాన్ని ధృతం అంటారు. నన్ను కానీ నువ్వు కానీ ఈ విధంగా. నకారానికి చివర ఉండే పదాలను ధృత ప్రాకృతాలు అంటారు. అంటే నన్ను కానీ నిన్ను ఈ విధంగా వస్తాయి ధృత ప్రాకృతాలు. పరుషాలు అంటే తెలుసు కచట తపలు, సరళాలు వచ్చేసరికి గజట దబలు. సరళాలు ఏకాదేశంగా వస్తాయి కాబట్టి సరళాదేశ సంధి. ఇక్కడ చూడండి, మూట గట్టన్, మూటన్ కట్టు. ఇక్కడ ధృత ప్రాకృతం నున్నుగా వచ్చింది కదా, మూటన్ కట్టు ప్లేస్లో మనకి ఏమొచ్చింది? గట్టు వచ్చింది. అంటే మనకు కా ప్లేస్లో గా వచ్చింది. నెక్స్ట్ పూచన్ కలువల్, పూచన్ కలువల్, కలువల ప్లేస్లో మనకి ఏమొచ్చింది ఇక్కడ చూడండి, గా వచ్చింది. సరళాలు ఏకాదేశంగా వచ్చినాయి కాబట్టి దీన్ని ఏమంటారంటే సరళాదేశ సంధి. లేదు ధృత ప్రాకృతం వచ్చింది కాబట్టి ధృత ప్రాకృత సంధి, నిన్ను కానీ నువ్వు కానీ వచ్చింది కాబట్టి ధృత ప్రాకృత సంధి అని కూడా అంటారు. నెక్స్ట్ గసడవ దేశ సంధి. గసడ దవలు ఏకాదేశంగా వస్తే ఆ సంధిని ఏమంటారంటే గసడవ దేశ సంధి అని అంటారు. ఇక్కడ చూడండి, గసర దవలు అంటే ప్రథమం మీద ప పరుషాలకు గసర దవలు బహుళంగా వస్తాయి. అంటే పరుషాలు అంటే తెలుసు కదా, కచట తపలకు వరుసగా ఏమొస్తాయి? గసర దవలు ఆదేశంగా వస్తాయి. దాన్ని ఏమంటారంటే గసడవ దేశ సంధి అంటారు. వాడు కొట్టెన్, వాడు కొట్టెన్, కొట్టెను అనేది మనకు ఏదైతే పరుషాలు ఉందో దాని ప్లేస్లో ఏమొచ్చింది? గొట్టెను అని వచ్చింది. ఈ సంధి ప్రవృత్తి, అప్రవృత్తి, వైకల్పికము, అన్యవిధము అని నాలుగు వాటికి ఇది ఉదాహరణ. ఇంకో కొన్ని ఎగ్జాంపుల్ చూడండి. నాలుకల్ చాచు, నాలుకల్ చాచు అంటే ఇక్కడ చూడండి నాలుకల్ చాచు ప్లేస్ లోపల చా ప్లేస్లో ఏమవుతుందంటే మనకు ఏదైతే సా వచ్చింది, గసడ దవల్లో సా వచ్చింది. నెక్స్ట్ ప్రాణాలు కోల్పోవు అంటే గోల్పోవు అని వచ్చింది. ఇక్కడ చూడండి అసువోయిట, అసు పోయిట, పా ప్లేస్లో ఏమొచ్చింది? ఓ వచ్చింది. నెక్స్ట్ కాల్ చేతులు, చే ప్లేస్లో ఏమొచ్చింది? సా వచ్చింది. అంటే గసడ దవలు ఏకాదేశంగా వస్తే దాన్ని గసడవాదేశ సంధి అని అంటారు. నెక్స్ట్ త్రిక సంధి. త్రిక సంధి అంటే ఇంతనుపు మొదటి ఆ మొదటి ఏ ఈ మొదటి ఊ వచ్చినట్టు ఇక్కడ ఆ ఈ ఊలు అంటే ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఈ విధంగా అక్కడ ఈ విధంగా పదాలకు మనం ఉపయోగించేది ఏంటంటే రెండవ ఆ, రెండవ ఈ, రెండవ ఏ. వీటిని ఏమంటారంటే సర్వనామం ముందు త్రికములు అంటారు. త్రికమం మీద అసంయుక్త హల్లునకు ద్విరుక్తంబు పరంబు అవుతుంది. అంటే ఇక్కడ చూడండి త్రికమం మీద అసంయుక్త హల్లుకు ద్విత్వంగా మారుతుంది. ద్విత్వం అంటే ఏం లేదు, దానికి అదే అక్షరం ఒత్తుగా మారుతుంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ద్విత్వంబుకు హల్లు పరమైనప్పుడు అవిచ్ఛిన్నంబైన దీర్ఘమునకు హస్వంబైన, మళ్ళీ ఇది ఏంటి దీర్ఘ అంటే రెండవ ఆ ప్లేస్లో మొదటి ఆ వస్తుంది. అలా దాన్ని ఏమంటారంటే ఇక్కడ చూసుకున్నట్టయితే హస్వం అంటారు. నెక్స్ట్ ద్విరుక్తం అనగా ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం అంటే దానికి అదే ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం అంటారు. అచ్చికం అంటే అచ్చ తెలుగు పదం. నెక్స్ట్ అక్కడ ఆ ప్లస్ అంటే ఆ రెండవ ఆ ప్లస్ కడ అక్కడ. ఇక్కడ చూసుకున్నట్టయితే దీనికి ఇదే ఒత్తుగా వస్తుంది కాకు కా అక్కడ అన్నట్టు. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కాకు కా ఒత్తు వచ్చింది కాబట్టి ద్విరుక్తము లేదా ద్విత్వాక్షరము. నెక్స్ట్ రెండవ ఆ ప్లేస్లో మనం మనకి ఏమొచ్చింది? మొదటి ఆ వస్తుంది. దీర్ఘం కాస్త ఏమవుతుంది? హస్వం అవుతుంది. అలా వస్తే దాన్ని ఏమంటారంటే త్రికసంధి అని అంటారు. ఈ త్రికసంధిలో అచ్చోట ఆ ప్లస్ చోట, ఇవ్విధము, ఈ ప్లస్ విధము, ఏ కాలము, ఎక్కాలము, ఈ విధంగా ఉంటే వాటిని అన్నింటిని ఏమంటారంటే త్రికసంధి అంటారు. ఆ ఈ ఏలను ఏమంటారు? త్రికసంధులు, త్రికాలు అంటారు. కాబట్టి ఇది త్రికసంధి. అచ్చోట, ఈ విధము, ఏ కాలము ఇవన్నీ వాటికి సంబంధించినవి. నెక్స్ట్ ఒకవేళ అచ్చోట అన్నప్పుడు చోకు చా అంటే మామూలు ఆకు ఇక్కడ ఆల్రెడీ దీర్ఘ అంటే ద్విత్వాక్షరం అయినా కూడా మళ్ళీ యాజ్ అలాగే రావచ్చు. అచ్చోట చోకు చోకు ఆల్రెడీ ఉన్నా కూడా మీకు ఆ విధంగానే వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే అంటే సంయుక్త హల్లున కూడా ద్విత్వం బహుళమవుతుంది. అంటే మీకు సంయుక్తం ఏదైతే ఉందో దాన్ని కూడా బహుత్వం అంటే ఏదైతే ఉందో సేమ్ యాసిడ్ అలా వచ్చినా కూడా అది కూడా త్రిక సంధి అవుతుంది. బహుళం అంటే వ్యాకరణ కార్యం, నిత్యంగా రావడం, రాకపోవడం, వైకల్పికంగా రావడం, అన్యకావ్యంగా రావడం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఆల్రెడీ ఉంటే రాదు, ఆల్రెడీ లేకపోయింది ఉంటే మనకు ఏమైతే అంటే ద్విత్వాక్షరం అయితే ఏదైతే ఉందో అది వస్తుంది.
ఇది త్రిక సంధి. అచ్చోట అంటే అచ్చోట చూసుకున్నట్టయితే ఆ ప్లస్ చోట, ఎక్కాలము, నెక్స్ట్ ఇవ్విటి, ఈ విధంగా వస్తే దాన్ని ఏమంటారంటే త్రిక సంధి అని అంటారు. నెక్స్ట్ రుగాగమన సంధి. రుగాగమన సంధి అంటే ర్ అనేది ఆగమనంగా వస్తే దాన్ని రుగాగమన సంధి అని అంటారు. అంటే అది లేకున్నా కూడా వస్తే ఏంటనుకో సరళాదేశం సరళాదేశాలు వచ్చినప్పుడు, నెక్స్ట్ గసడ దవలు వచ్చినట్టు ర్ అనేది ఆగమనంగా వస్తే దాన్ని రుగాగమన సంధి అని అంటారు. పేదాది శబ్దంలకు ఆలు శబ్దం పరమైనప్పుడు కర్మదాయం నందు రుగాగమనమును, అంటే పేదాది శబ్దాలకు ఆలు కనుక పరమైతే మనకేమొస్తుందంటే అర్ర అనే శబ్దం అనేది అచ్చి యాడ్ అవుతుంది. పేద రుగ కర్మదాయం నందు పేదాది శబ్దంలో ఆరు శబ్దం పరమైతే రుగాగమనం అవుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. కర్మదాయం అంటే విశేషణ విషయాలతో కూడిన పదాన్ని కర్మదాయం అంటారు. ఒక వర్ణం మిత్రుల అదనంగా చేరడమే ఆగమనం. ఇక్కడ అంటే ఇంకొకటి వచ్చి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, అంటే ఆ పదం లోపల అర్ర అనేది ఒకటి ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. ఇక్కడ చూద్దాం, పేదరాలు అన్నారు అనుకోండి, పేదరాలు, బాలింతరాలు, బీదరాలు, గుణవంతురాలు, శ్రీమంతురాలు, ఇవన్నీ దీని కిందకి వస్తాయి. పేద ప్లస్ ఆలు, ఇక్కడ మీకు ఏం రావాలంటే పేద ఆలు రావాలి. ఇక్కడ రా అనేది లేదు, కానీ ఇక్కడ ఏమైతే రా అనేది అర్ర అనేది వచ్చి యాడ్ అవుతుంది కాబట్టి సో రుగాగమనం అవుతుంది. పేదర్ రాలు, పేదరాలు, పేదరాలు, ఈ విధంగా పేదరాలు, బీదరాలు, బాలింతరాలు. ఇక్కడ చూడండి, మీకు ఒకసారి ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ము పేదరాలు, నెక్స్ట్ జవరాలు. ఇక్కడ జవరాలు చూడండి, జవా ప్లస్ are plus ఆలు, ఇక్కడ పేదరాలు వస్తా రావాలి. నెక్స్ట్ మనుమరాలు, మనుమ ప్లస్ ర్ ప్లస్ ఆలు. సో ర్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది మనకి ఇక్కడ కాబట్టి రుగాగమనం అవుతుంది. ఇక్కడ ముద్దురాలు కాదు, ఇది పేదరాలు. దీన్ని రుగాగమనం అంటారంట. పేద ప్లస్ ఆలు పేదర్ రాలు, అంటే ఆర్ అనేది ఆగమనంగా వస్తుంది కాబట్టి దీన్ని ఏమంటారంటే రుగాగమన సంధి అని అంటారు. పై మూడు సందర్భంలో ఆలు అంటే పేద, బీద, నెక్స్ట్ గుణవంతురాలు, ఇలాంటి పేదాది శబ్దాలకు ఆలు కనుక యాడ్ అయితే మనకేమొస్తుందంటే మనకు రుగాగమనం అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూడండి. ఉత్వ సంధి అంటే ఉకారంలోకి ఏ అచ్చు పరమైన ఏ కానీ ఈ కానీ ఏదైనా కూడా మనకి ఏదైతే పరమవుతుందో అదే అక్కడ వస్తుంది. ఇక్కడ ఆ పరమైంది కాబట్టి ఆ వచ్చింది, నీరు అవుతుంది. ఇక్కడ చూడండి, జగమెల్ల, జగము ప్లస్ ఎల్ల, మాకు ఉకారం పోయి ఏకారం వస్తుంది ఇక్కడ ఏ జగమెల్ల. ఈ విధంగా ఇత్వ సంధి కూడా వచ్చితిమి ఇప్పుడు దారిచితిమి. నెక్స్ట్ అత్వ సంధి కూడా మేనల్లుడు. త్రికాలు వచ్చేసరికి ఆ ఈ ఏలు. నెక్స్ట్ గసర దవల ఆదేశంగా వస్తే గసరాదేశ సంధి, సరళాదేశ సంధి లేదా దుర్రప్రాకృత సంధి అంటే సరళ ఏకాదశ ఏకాదశంగా వస్తాయి. రుగాగమనం అంటే రుగా ఆర్ అనేది ఆగమనంగా వస్తుంది కాబట్టి రుగాగమనం. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.